పిల్లలు, ఈ సమయమందు సహోదరి గారు చెప్తున్నారు, దేవుడి గురించి తెలుసుకోవడం చాలా ఉత్తమం. దేవుని గురించి తెలుసుకోకపోతే మా జీవితమే నాశనం అయిపోతుంది. కాబట్టి నీకు అవయవాలు ఎవరు ఇచ్చేది అనేసి ఒకసారి ఆలోచన చేస్తే, భూమి మీద ఎవరు ఇవ్వలేని అవయవాలు ఆ ప్లేస్లో, ఆ స్థలములో ప్రతి ఒక్క మానవునికి ఉంది. అలాగుందంటే ఒకే ఒక దేవుడు. ఆ దేవుడు యేసుక్రీస్తుని భూలోకంలో పంపించాడు. ఆ యేసు ప్రభుని తెలుసుకోవడమే ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత శరీరము ఆత్మ విడిపోయిన తర్వాత ఆత్మ తండ్రి అయిన దేవుని దగ్గర వెళ్ళాలని అంత ప్రయాసపడి విశాఖపట్నం నుంచి వచ్చి వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టి నా యొక్క ఆత్మీయ సహోదరులు అన్నదమ్ములు ఉన్నారు. వారు కూడా క్రీస్తుని తెలుసుకొని రక్షణలో వచ్చి వారు కూడా ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత మరో లోకం వెళ్ళాలని ఆశ కలిగి వచ్చున్నారు. కాబట్టి విన్న ప్రతి ఒక్కరూ ఇది గ్రహించి మీరే తెలుసుకోండి. మీకు బలవంతం ఏమీ లేదు. ఇది నిజమా అబద్ధమా అనేది మీరే తెలుసుకొని దేవుని గురించి దేవునిలో రావాలని కోరుతూ ప్రార్థన చేసుకుందాము. అందరూ దయచేసి కళ్ళు మూసి ఏకీభవించండి. ఆకాశమును భూమి ఇందులో ఉన్న సమస్తమును సృష్టికర్త అయిన పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతి స్తోత్రములు క్రీస్తు పేరట చెల్లిస్తున్నాం తండ్రి. ఈ భీమిడివలస గ్రామములో నాయన రాజ్యము గురించి సువార్త, నాయన మనిషి అంటే ఎవరు, మనిషి ఈ లోకము నుంచి విడిచిపెట్టిన తర్వాత ఎవరు